T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలాగుందో మనం చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ఎక్కడికి వెళ్ళినా సరే తులారాశి వారికి పాపం ఎంతవరకు అవమానాలు జరుగుతూ ఉంటాయి. మంచి పనులు చేసినప్పటికీ కూడా మరి అటువంటిది ఈ సంవత్సరం తగ్గుముఖం పట్టడానికి అవకాశాలు ఉన్నాయి. మొన్నటిదాకా చాలా అప్పులు వద్దంటే అప్పులు తెగొచ్చేసి ఇచ్చేశారనమాట. ఈ సంవత్సరం మరి అప్పులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఈ యొక్క తులారాశి వారి యొక్క ఆదాయం పెరుగుతుంది. మీ భర్తల సంపాదన, మీ సంపాదన ఇవన్నీ కూడా పెరుగుతాయి. అలాగే మీకు వివేకం బాగా పెరుగుతుంది. మీకు చదువు, మీ పిల్లలకు బాగా చదువు రావాలంటే మీకు చదువు బాగా వస్తుంది. కాబట్టి తులారాశిలో ఎవరైతే ఉన్నారో మరి ఈ యొక్క పిల్లలంతా కూడా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మనకి ఈ యొక్క శని మనకి మీనరాశి ప్రవేశము అలాగే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి, అలాగే మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశి ప్రవేశం చేయడం ద్వారా పిల్లలు చాలా మొండోళ్ళు అయిపోయి ఎవరు చెప్పిన మాట వినకుండా మీకు మనశ్శాంతి అనేటటువంటిది లేకుండా చేస్తారు. అదేవిధంగా మీరు కూడా వృషభ ఈ యొక్క తులారాశి వారంతా కూడా మీరు కూడా చాలా మొండిగా అయిపోతారు. ఎవరు చెప్పినటువంటి మాట మీరు వినరనమాట. ఈ విధంగా ఈ యొక్క శత్రు పీడని మీరు సాధించగలుగుతారు. అంతేకాకుండా మీ యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. మీ ఆయుర్దాయం అంతా కూడా లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ మీకు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ముందుకు ప్రతి పనిని కూడా వినూత్నంగా మీరు తీసుకెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మీరు మొన్నటి వరకు కేతుగ్రహ ప్రభావం వలన అంతా కూడా మీరు ఎలా చాదస్తబద్ధంగా తయారు. ఇప్పుడు మాత్రం అట్లా కాకుండా రేషనల్గా మరి హేతుబద్ధంగా తార్కికంగా సైంటిఫిక్గా ఆలోచించడం ప్రారంభిస్తూ మీరు కేతువు లాభస్థితిగతుడై ఉండడం వలన మే ముప్పై తర్వాత మీ ఆలోచనలో చాలా డిఫరెన్స్ అనేటటువంటిది కనబడుతుంది. విదేశాలకి నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, బిజినెస్లు ఈ రాశివారం అంతా కూడా మీరు చేసుకోవడం, మీరు ముందుకు చక్కగా దూసుకెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క షేర్స్, మార్కెటింగ్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో ఆ బిజినెస్లు అన్నీ కూడా మీకు లాభదాయకంగా ఈ యొక్క తులారాశి వారికి ఉంటుంది. అలాగని చెప్పి దొంగ యాప్లు ఉన్నటువంటి అన్నీ కూడా ఉంటాయి. ఈ షేర్స్ వ్యాపారాల జోలికి అస్సలు వెళ్ళొద్దు. మీరు వెళ్ళినట్లయితే మొత్తం ఊడ్చిపడేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ సంవత్సరం మోసపోకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే సున్నుండల్ని ఒక గిన్నెడు తీసుకుని మీరు చక్కగా అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా, వికలాంగులందరికీ కూడా ముఖ్యంగా మీరు ఇవ్వడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.